ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు జనవరి నెలకు సంబంధించి కొత్త సంవత్సరం ప్రారంభంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక శుభవార్త అయితే ఇచ్చారు. ఇక కొత్త కండిషన్ కూడా ఒకటి ఉంది, అవేంటో కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. సో జనవరి నెల పెన్షన్ తీసుకున్న వారికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఒకసారి అయితే గమనించండి. ఇక వివరాల్లోకి వెళితే ఈ నెల కొత్తగా పెన్షన్ అనేవి కొన్ని మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అటువంటి వితంతు మహిళల కోసం పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం జరిగిందనమాట. వాళ్ళు ఏ నెలలో అప్లై చేసుకుంటే ఆ నెలలోనే నెక్స్ట్ మంత్కే పెన్షన్ అనేది అప్రూవ్ చేయాలంటూ గతంలోనే జీవో పాస్ చేశారు. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో భాగంగా వీళ్ళ యొక్క పేర్లు అనేవి ఈకేవైసీలో రావడం జరిగింది. అంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ ఇవ్వడానికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే మీ పేర్లు అయితే వచ్చాయి. సో ఇప్పుడు అధికారులకైతే యూజర్ మాన్యువల్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. పెండింగ్లో ఉన్న పెన్షన్దారులు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని వితంతువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి పేర్లు అయితే వచ్చాయి, పెండింగ్లో ఉన్నాయి. సంబంధిత ఉద్యోగులందరూ కూడా ఈ సమాచారాన్ని తెలుసుకుని ఉన్నారు, మీ దగ్గరికి అయితే వస్తారు. So PDO adding, mapping, screening పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత పెన్షన్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ అనేది లిస్ట్ అనేది పేమెంట్ అనేది విడుదలవడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఈ పెన్షన్ యాప్ ఏదైతే ఉందో పెన్షన్ యాప్లో ఈ విధంగా ఈకేవైసీ అని ఉంటుంది. సో ఈకేవైసీలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ యొక్క పేర్లు అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. సో అందరి పేర్లు అయితే రాలేదు, కేవలం ఎవరైతే మనకి గత నెలలో కానీ ఆ నెలలో 2-3 నెలల క్రితం కానీ ఎవరైనా భర్త చనిపోయారు పెన్షన్ అప్లై చేసుకుని ఉన్నామంటే అటువంటి వారి పెన్షన్లు అనేవి అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా పోయిన గవర్నమెంట్లో కూడా అప్లై చేసుకున్న వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు పెన్షన్స్ అనేవి ఈకేవైసీ కోసం రావడం జరిగిందనమాట. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి జనవరి 2025 కొత్త సంవత్సరం 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది జరగట్లేదు, జనవరి 2వ తేదీన జరగబోతోంది. దానికంటే ముందు రోజు అంటే డిసెంబర్ 31వ తేదీనే పెన్షన్ పంపిణీ అనేది చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. జనవరి 1వ తేదీన అందరూ కూడా పండుగ చేసుకునే విధంగా ఈ డబ్బులు అనేవి ఇవ్వాలని పేర్కొంటున్నారు. అయితే ఈ నెల 30వ తేదీనే పెన్షన్ అనేది అమౌంట్ అనేది డ్రా చేయాలని, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అంతా కూడా డిసెంబర్ 31వ తేదీనే పూర్తి చేయాలని, ఇదంతా కూడా మనకి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేయాలంటూ కూడా ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. సో దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో తగిన విధంగా సూచనలు మరియు ఆ యొక్క టైమింగ్ అనేది ప్లాన్ చేసుకోవాలని పేర్కొన్నారు. ఇక పెన్షన్ పంపిణీ కార్యక్రమం పల్నాడు జిల్లా నర్సాపేట అయితే నిర్ణయించారు.